ఎవరికి కూడా ఉపాధ్యాయులకి ఇబ్బంది కలగకుండా, పిల్లలకి ఇబ్బంది కలగకుండా, ముఖ్యంగా మరి ఇది ఆర్ఎఫ్ఎస్ఏ శిక్షణ అనేది అసలు రెసిడెన్షియల్ ప్రోగ్రాంలో జరిగే కార్యక్రమం. మరి ఆ ఇబ్బంది లేకుండా, మరి ఆ ఫుడ్ కానీ లేకపోతే అక్కడ రెసిడెన్షియల్ ఉండడానికి వసతులు కానీ ఇబ్బంది లేకుండా అధికారులు తీసుకున్న నిర్ణయం ప్రకారం మరి ప్రతి డివిజన్లోనూ కూడా ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్ నుంచి కూడా ఒక నలభై మంది ఉపాధ్యాయులు తీసుకుని వారికి ఇద్దరు నుంచి ముగ్గురిని శిక్షణ పొందినటువంటి ఆర్పీలు నియమించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం సార్. మరి ఈ శిక్షణ కార్యక్రమంలో వారు నేర్చుకున్నటువంటి కొత్త కొత్త విధానాలన్నీ కూడా పాఠశాలలకు వెళ్ళి విద్యార్థులకు తెలియజేయాలన్నది మా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మరి యొక్క వారి యొక్క నిర్ణయం. మరి కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది. మరి విద్య అనేది ప్రతి పౌరుడికి చేరాలనే ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. మరి పత్రికా విలేకరులకి మరి ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
మీరు ఒక రెండు మూడు ప్రజాప్రతినిధులుగా మీరు రెండు మూడు పెన్షన్లు తీసుకుంటున్నారే. ఇప్పుడు ఒక ఉద్యోగి ఎన్నో క్వాలిఫికేషన్స్ తోటి వాడు చదువుకుని కష్టపడి చదివి పైకి వచ్చి క్వాలిఫికేషన్ తోటి DSCలు రాసుకుని గ్రూప్స్ రాసుకుని వాళ్ళు ఉద్యోగాలు పొందిన తర్వాత రెండు వేల నాలుగు తర్వాత నుంచి ఉద్యోగికి పెన్షన్ అనేది తీసి మీరు పక్కన పెట్టేశారు. అంచేత ఈ విషయంలో మీరు దీని మీద అభిప్రాయం చెప్పండి. ప్రతిపక్ష నేతగా మీరు ప్రభుత్వం మీద ఏ విధంగా పోరాడతారు? ఇంకొక విషయం నేను ఇంకొక విషయం కూడా దీని మీద స్పందించండి నాకు. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ఉద్యోగి ఉన్నాడు, క్వాలిఫికేషన్స్ తోటి ఉద్యోగి అవుతున్నారు. అదే మీరు రాజకీయవేత్తలు ఒక మీకు ఒక education క్వాలిఫికేషన్ లేదు, ఒక ఏజ్ లిమిట్ లేదు, ఏమీ లేదు, మీరు ఇలిటరేట్స్ అయినా కూడా మీరు వచ్చి పరిపాలన చేస్తున్నారు. ఈ రెండు విషయాల మీద నాకు మీ అభిప్రాయం కావాలి సార్.
ఫస్ట్ చేసి మీరు అన్నది సిపిఎస్ రద్దు చేస్తాం. మీరందరూ ఫస్ట్ మా పార్టీ అధికారంలో వస్తే మీ సంతకం చేసేది మీ ఉద్యోగులందరూ కూడా సిపిఎస్ మీద రద్దు చేస్తూ సంతకం చేస్తాం. అందువల్ల మీరందరూ మీ పత్రికలు ప్రజలను ప్రోత్సహించి మాకు అధికారం తీసుకురండి, మీకు కావాల్సింది మేము తప్పనిసరిగా చేస్తామని హామీస్తున్నాం. మీరు సిపిఎస్ మీద అడిగారు, పెన్షన్ అన్నారు. మరి మేము రాజకీయ నాయకులు కదమ్మా, ఐదు సంవత్సరాలు పరిపాలిస్తాం. ఐదు సంవత్సరాలు మరి మాకు పెన్షన్ అంటే ఆ పరిపాలన గుర్తింపు కోసం మాకు ఏదో పెన్షన్ ఇస్తారు.
అవును సార్, మీకు పెన్షన్ ఉంది.
అయినా
మీలో మీరు ఆ టైంలో మీరు ప్రజా సమస్యల కింద ఉద్యోగుల గురించి కూడా మీరు పోరాడే చేయాలి.
పోరాడతామండి అమ్మా, ఎప్పుడు రోజు గొడవ పడతాం అధికార పార్టీతో.
రోజు అసెంబ్లీలో గొడవ పడుతున్నాం, మీరు చూస్తున్నారు లేదో టీవీలో అట్లా అసెంబ్లీ సమావేశం బల్ల గుద్ది చెప్తున్నాం, తీసే తీసే అని. వాళ్ళు ఎక్కడ ఒప్పుకోవట్లేదమ్మా, ఏం చేయమంటావు చెప్పమ్మా? మీరు సహకరిస్తే మేము డెఫినెట్గా చేస్తాం. రాబోయే ఎన్నికల్లో మీరు మాకు ఓటేయండి, డెఫినెట్గా మీకు ఏది కావాలన్నా ఏది అడిగినా ప్రతి కోరికకి మేము డెఫినెట్గా మీకు సహాయం చేస్తామని మీకు మరీ మరీ చెప్తాం.
అన్నీ దీని మీద ఆధారపడే బేస్ అయి ఉన్నాయి. ఎక్కువ మంది ఉపాధ్యాయులే ఉన్నారు కొత్త ఎంప్లాయీస్లో. మాతో అదే రెండు వేల మూడు నుంచి స్టార్టింగ్ ఇది. మాకు నోటిఫికేషన్ అప్పుడు కానీ, టెస్ట్ రాసినప్పుడు కానీ, రిజల్ట్ వచ్చినప్పుడు కానీ ఈ పెన్షన్ కొత్త పెన్షన్ స్కీమ్ గురించి అసలు తెలియదు. కానీ మేము బాధితులం అయిపోయాము, మొట్టమొదటి బాధితులం అయిపోయాము. మాకే కాదు, మా తర్వాత జాయిన్ అయిన వాళ్ళకు కూడా పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని మేము ఖచ్చితంగా కోరుతున్నాం. దాని తరపు మీ వైఖరి ఏంటో ఖచ్చితంగా చెప్పాలి.
బీజేపీ వారు చేసినటువంటి ప్రధానమైన కుట్ర, మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. రెండు వేల మూడవ సంవత్సరంలో ఈ సిపిఎస్ దాని మీద పార్లమెంటులోనే ఒక బిల్లుని తయారు చేయడం జరిగింది. తర్వాత వచ్చిన జరిగింది. మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా, ఎంత కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా మీ అందరికీ తెలిసిందే, వారు అహర్నిశలు కష్టపడుతూ ఈరోజు అమరావతిని ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి రాజధానిగా నిర్మించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి సిపిఎస్ రద్దు చేసేదానికి మా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కమిటీలు వేయడం జరిగింది. మరి కమిటీలు వేయకుండా మీ యొక్క ఈ సిపిఎస్ రద్దు చేసేదానికి ఆ విధి విధానాలు తెలియకుండా మరి ఎలా రద్దు చేస్తామమ్మా? అంతేకాకుండా మరి ఇది కేంద్రంలో ఉన్నటువంటి అంశమని మా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెబుతా ఉన్నప్పటికీ కూడా మీరు అదేమీ పట్టించుకోకుండా, కమిటీ వేసినా చూసుకోకుండా మరి పాదయాత్ర చేస్తూ ముద్దులు పెడుతూ తల తిరుగుతూ ఉన్నటువంటి మరి ఆయన దగ్గరికి వెళ్ళి విన్నపాలు ఇవ్వడం వల్ల మీ సిపిఎస్ రద్దు అనేది రద్దు కాదమ్మా. మరి ఏదైనా ఉంటే మేము అధికారంలోకి మళ్ళీ వస్తాం, ఖచ్చితంగా నెగ్గుతాం. మళ్ళీ మా గౌరవ ముఖ్యమంత్రిగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా అవడం ఖాయం. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సిపిఎస్ ని పూర్తిగా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. జై జన్మభూమి, జై జై.
నేను సాంఘికవేత్త జీవీవి గారిని ప్రశ్న అడగదలుచుకున్నాను సార్. సమాజంలో ఇప్పుడు ఈ మూఢనమ్మకాలంటే పావులని, దెయ్యాలు, ఇలాంటి వీటి మీద ఎన్నో సినిమాలు వస్తున్నాయి, ఎన్నో సీరియల్స్ వస్తున్నాయి. ఇప్పుడు జనరల్గా ఫ్యామిలీలో, కుటుంబంలో తల్లిదండ్రులు వాడు వాళ్ళని చూసి ఆనందిస్తూ ఉంటారు. వాటితో వాళ్ళతో పాటుగా ఈ పిల్లలు కూడా ఇవన్నీ చూస్తారు. చూసిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు అవన్నీ నిజం అనుకుంటారు. నిజం అనుకుని దాంతో ఏమో చూడడంతో వాళ్ళ లేత మనసుల మీద వీటి ప్రభావం ఎక్కువ పడి అదే వేలో వాళ్ళు ఫాలో అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. సో అలాగే నెక్స్ట్ సినిమాల్లోనూ సీరియల్స్లోనూ అసలు నైతిక విలువలు అనేవే కనిపించట్లేదు. విలనిజం సీరియల్స్ ఎక్కడ చూడండి విలనిజం విలనిజం బాగా బాగా ఉంటుంది. సినిమాల్లో అశ్లీలత ఎక్కువగా ఉంటుంది. కుటుంబ పరంగా సినిమాలు చూసేవి చాలా తక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఈ సమాజంలో ఉండే ఈ మూఢనమ్మకాలు, ఈ అశ్లీలత, ఈ నైతిక విలువలు వీటిలన్నిటికీ సంబంధించి మీరు ఏం చేయదలుచుకున్నారో ఏంటో సాంఘికవేత్తగా మీరు చెప్పండి.
చాలా స్కూళ్ళలో పనిచేసే ఉపాధ్యాయులు కానీ, టీచర్లు కానీ, మేడమ్స్ కానీ, మాస్టర్లు కానీ అందరూ ఎదుర్కొనే ప్రధానమైన సమస్య ఏంటంటే, పిల్లవాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ పూర్తిగా పాఠం మీద ధ్యానం లేకుండా చెప్పే పాఠం సరిగ్గా వినకుండా పోవడానికి, లేకపోతే వాళ్ళ అభివృద్ధిని ఆటంకపరచడానికి, వాళ్ళ అభ్యున్నతి బంగారు జీవితాన్ని భవిష్యత్తును సర్వం నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి ఈ వ్యవస్థే ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో మెయిన్గా ముఖ్యంగా టీవీ సీరియల్లే కాదు, సినిమాలు కాదు, రకరకాలైనటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు కాదు, అనేక రకమైన స్కిట్లు కాదు, అన్నీ కూడా ఏ విధంగా కూడా పిల్లవాడిని అన్ని ఏదో అన్ని రకాలుగా కూడా సర్వనాశనం చేయడానికి, తద్వారా విద్యా వ్యవస్థనే కాదు బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి భారత జాతీయ వ్యవస్థను కూడా సర్వనాశనం చేయడానికి ఉన్నటువంటి ఈ వ్యవస్థ. మరి దీని పాలకులు నిందిద్దామా, లేకపోతే ప్రజల మనమా, తల్లిదండ్రులా, టీచర్లా, ఎవరు బాధ్యులంటే ఎవరికి వారంటకి ఒకరికి చెప్తే ఒకరి మీద, ఒకరికి చెప్తే ఒకరి మీదకి నెట్టివేయడం జరుగుతుంది నేపము. ఈ వ్యవస్థ మారాలంటే కూలంకషంగా కూకటి వేళ్లతోటి మార్పు తీసుకురావాల్సి ఉంటుంది. పూర్వకాలంలో మనం విన్నున్నాం, మీరు చెప్పుంటారు, చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్య కానీ నానమ్మ కానీ ఒళ్ళో పడుకోబెట్టుకుని ఒక కథ చెప్తే ఒక రాజు ఉండేవాడు, చక్కగా నైతిక నీతి నీతికరమైన కథలు చెప్పినట్లయితే వాళ్ళ చక్కగా వినేవారు, చక్కగా అద్భుతమైన నాలెడ్జ్ వచ్చేది. ఇప్పుడు అంత తీరుబడి లేదు. ఉదాహరణకి మీ అబ్బాయి అంటాడమ్మా, మీ అమ్మాయి ఉంటుంది, ఇలా చిన్నపిల్లలు పండగ రోజుకో లేదా ఎక్కడికి వెళ్ళి ఒక పది రోజులు వాళ్ళ దగ్గర గడిపేటప్పుడు అమ్మమ్మ వాళ్ళ దగ్గర, ముత్తాత ముత్తైదుల దగ్గర కానీ వాళ్ళ దగ్గర ఆడుకుంటూ ఆడుకుంటూ పాడి ఉన్నప్పుడు రోజులన్నీ లేవు ఇప్పుడు. అసలు అంత ఖాళీ కూడా ఉండట్లేదు. మనకు కూడా మీరు ఉద్యోగానికి వెళ్ళిపోతారు, మాస్టర్ కూడా ఉద్యోగం, ఎవరు ఎవరు పని కావాలి వెళ్ళిపోవడంతో వాళ్ళకు సెల్ ఫోన్ పడతారు. ముఖ్యంగా వచ్చిన విషయం ఏంటంటే ప్రధానంలో ఒక తల్లిదండ్రుల్లో, అంటే తల్లిదండ్రులు అంటే మరీ ఏమనుకోవద్దు మీరు, ఏంటంటే ఒక పెద్ద సెల్ ఫోన్ ఒకటి, ఆ టచ్ ఫోన్ అదే అంటుంటారు, ఒక పిల్లవాడికి ఇస్తే వాడితో ఆడుకుంటూ ఉంటాడు చిన్నప్పటి నుంచి, మన పనులు మనం చేసుకోవచ్చు, ట్యాబ్ అవి. ఇటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఎక్కువగా నష్టాన్ని కలిగిస్తుందని నా ఉద్దేశం, నా వ్యక్తిగతమైన ఉద్దేశం. కానీ మనం మార్పు తీసుకురావచ్చు స్కూల్లో కానీ, లేకపోతే బయట వేరే మన ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి మనం విజ్ఞత కలిగి ఉన్న టీచర్గా కానీ మనం మార్పు తీసుకురావచ్చు. ప్రైవేట్ స్కూల్ వచ్చిన తర్వాత ఎక్కడా కూడా పిల్లవాడిని పిండి పిప్పి చేసి మానసికంగా ఎదగనివ్వకుండా నేరో మైండెడ్గా చేసి స్వార్థం, ఈర్ష్య, అసూయ అక్కడి నుంచే వస్తున్నాయి. ఎందుకంటే అతను ప్రీ బ్రాడ్ మైండెడ్గా ఎదిగితే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకుంటాం, పాట పాట డ్యాన్స్ అన్నీ కూడా స్వేచ్ఛగా ఇచ్చినట్లయితే వాళ్ళు అవకాశం కల్పిస్తే యాజమాన్యం కానీ, ప్రభుత్వాలు కానీ, ప్రతిపక్షాలు కానీ ఈ రోజు విద్యా వ్యవస్థను కానీ దేశ భవిష్యత్తుని కానీ ఆలోచించట్లేదు. మీరు ఒకసారేనండి, ఎక్కువగా చెప్తాను అనుకోవద్దు.
అటు ప్రభుత్వం కానీ ఇటు ప్రతిపక్షం కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఒకడి మీద ఒకటి దుమ్మెత్తి పోసుకోవడం తప్ప, ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం వ్యక్తిగతమైన విమర్శలు తప్ప, కోడికత్తి అమరావతి ఇటువంటి విమర్శలు తప్ప అసలు వ్యవస్థ ఎక్కడికి ఏమైపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది. పక్కన ఉన్నటువంటి స్విట్జర్లాండ్ చూద్దాం, లేదా పక్కన ఉన్నటువంటి ఆస్ట్రేలియా ఇతర దేశాలు అభివృద్ధి చెందిన దేశాలు చూద్దాం, అక్కడ పరిస్థితి ఏంటి, లేకపోతే అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా ఉండాలి. ఒక్క నాలెడ్జ్ ఉన్నటువంటి కనీసం విద్యా వ్యవస్థ మీద నాలెడ్జ్ ఉన్నటువంటి ఒక మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ లేడంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే టీవీలు, సెల్ ఫోన్స్ ఇవి ఇవి పూర్తిగా కంట్రోల్ చేసినట్లయితే ఒక చట్టం ద్వారా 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 కానీ ప్రభుత్వం లేదా ఇంకే ఎలాగైనా సరే ఏ విధంగా రూపమైనా సరే వీటిని కొంచెం కంట్రోల్ చేస్తే పిల్లలు తర్వాత ఏంటన్నది ఆలోచించచ్చు. పిల్లలు ఆటోమేటిక్గా ఏ విధంగా డెవలప్ అవుతారు. ఏ మెయిన్ ముందు టీవీ సీరియల్ చూస్తారు మీరు పెట్టుకుని సాయంత్రం స్కూల్ నుంచి వెళ్ళిపోయి టీవీ సీరియల్ చూస్తారా? టీవీ సీరియల్ చూస్తే అది ఒక వ్యసనం అయిపోద్ది అనమాట. ఒక అత్తగారు చదువుతూ తడుగు తరుగుతుంటుంది కోడల్ని, లేదా కోడలు అత్తగారు చదువుతుంటుంది, ఏదో విషయం పెట్టాలి చూస్తున్నారు, అది పది రోజులు చూపిస్తాడు, ఒక రోజుతో అయిపోతుంది. కాబట్టి పిల్లలు అలవాటు పడ్డారనుకోండి, ఆడపిల్లలు కానీ ఎవరు కానీ దానికి వ్యసనం అయిపోతారు. అదేవిధంగా టచ్ ఫోన్ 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 ఉంటే మాత్రం వాళ్ళ చదువు ఎక్కదు, ఫోన్లోనే చూసుకుంటారు. ఎప్పుడూ కూడా ఇది వ్యవస్థ అంతా కూడా భారతదేశంలో విద్యా వ్యవస్థను నాశనం చేసి కార్పొరేట్ స్కూల్ డెవలప్ చేసి విదేశీ వాణిజ్యాన్ని మళ్ళీ పెంచిపోసడానికి విదేశీయుల చేతిలోకి వెళ్ళిపోవడానికి ఇది చిన్న కారణం చెప్పడంలో అతిశయోక్తి లేదమ్మా. మరి నేను చెప్పింది తక్కువే అవుతుంది, కానీ ఆవేదన అయితే మాత్రం చాలా వరకు ఉంది. ఒక సంఘ సంఘాన్ని బాగు ఒక అభివృద్ధి బాగాలంటే అటు ప్రభుత్వంలో కానీ ఇటు ప్రతిపక్షంలో కానీ వీళ్ళు చెప్పేదంతా కూడా డొల్ల డొల్ల కబురు, కేవలం మాటలు మాత్రం డొల్ల, వీళ్ళ ఆచరణలో ఏమీ లేదు. ఎవరికి అధికారం వస్తే అతను అధికారం పొందుతాడు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అయితే ఇద్దరు ఒకటి అయిపోతారు, మనం ప్రధానికమే వేరు వాళ్ళు అవుతారు అన్నమాట. ఓకే అమ్మా మరి.